Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర అయితే లక్ష్మిని తీసుకొని నీకు నచ్చింది తీసుకో అని గోల్డ్ షాప్కి తీసుకొని రాగానే, అయ్యో మిత్ర గారు ఇప్పుడు నాకెందుకండి, ఎలాగో వచ్చాం కదా లక్కీ కోసం షాపింగ్ చేద్దాం అని అనగానే, ఇక అప్పుడు మిత్ర బాబు కోసం ఏమైనా ఫింగర్ రింగ్స్ చూపించండి అని అనగానే, ఎవరికి మిత్ర గారు అని అనగానే జున్నుకి అని చెప్పేసి అనటంతో లక్ష్మి హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అయితే జున్నుకి ఆంజనేయ స్వామి అంటే ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామి ఉంగరం కొందామని చెప్పేసి పిల్లల కోసం ఫింగర్ రింగ్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు మన మిత్ర లక్ష్మి. మరోపక్క కబోర్డ్స్ తాళాలు వచ్చేసేసి జాను దగ్గర ఉన్నాయని నిరూపిస్తుంది కదా దేవయాని. చూసావా, ఏమీ తెలీదు అన్నావు, ఇప్పుడు నీ కబోర్డ్లోనే ఉన్నాయి, ఇప్పుడు అందులో ఏం తక్కువైందో ఏంటో అని చెప్పేసి బావగారు ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన శాలరీ అయితే ఉంది కానీ మిత్ర ఎంతో ప్రేమగా లక్కీ పాప కోసం చేయించిన నక్లీస్ అయితే కనిపించడం లేదు అని చెప్పేసి చెప్పంగానే, సరిగ్గా చూసావా దేవయాని అని అనగానే చూశాను బావగారు అని చెప్పేసి దీని అంతటికీ కూడా కారణం ఈ జానుని, డబ్బులు తీస్తే దొరికిపోతుందని చెప్పేసి నగలు కాచేసింది అని చెప్పేసి అనగానే, చిన్నత్తయ్య గారు మీరు తెలుసుకోకుండా మాట్లాడొద్దు అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఏంటే ముందు కూడా ఇలానే నాకేం తెలీదు అన్నావు, బీరువా తాళాలు నీ దగ్గరే ఉన్నాయి, అలాంటప్పుడు నగలు కాచేసింది కూడా నువ్వే అవుతావు, దొరికిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ నీలాగే నాకేం తెలీదు అని అంటారు అని చెప్పేసేసి దేవయాని జాను మీద నిందలైతే వేస్తూ ఉంటుంది. ఇదంతా మీరే కావాలని చేశారు, అసలు బ్యాంగిల్స్ రే మంచం మీద ఉన్నప్పుడే అనుకున్నాను ఏదో జరిగింది అని, బీరువా తాళాన్ని నా కబోర్డ్లో పెట్టింది కాకుండా ఇప్పుడు నన్ను మీరు దొంగని చేస్తారా అని చెప్పేసి జాను కూడా గట్టిగానే దేవయానిని నిలదీస్తూ ఉంటుంది. మరోపక్క అక్కడ మనీషా హారం అయితే ఇచ్చేస్తుంది కదా సరియు వాళ్ళకు. సరియు వచ్చేసి ఇక తన అసిస్టెంట్కి ఇచ్చి మనీషా చెప్పినట్టుగానే మనీషా పేరు బయటకు రావాలి అన్నట్టుగా వేరే వ్యక్తితో ఇచ్చి అమ్మమ్మనైతే చెప్పేస్తుంది. ఈ లోపల అక్కడ ఉన్న ఒక ఎంప్లాయీ వాటిని తీసుకొని డబ్బు కూడా ఇచ్చేసేసి, సార్ ఈ హారంకి పది లక్షలు ఇచ్చాను సార్ అని అనగానే, ఏంటి ఇది మిత్రా సార్ ఎప్పుడో మన దగ్గర కొన్న హారం సార్, ఇది మీదే కదూ అని అనగానే అవును అని చెప్పేసి అనగానే, ఏరా ఎవరో ఒకరు వచ్చేసేసి డబ్బు ఇచ్చేయమంటే ఇచ్చేస్తావా, మేనేజర్గా నన్ను అడగటం తెలీదా, ఇది ఎవరో కాచేశారు సార్, ఇది మీరు ఎంతో ఇష్టంగా చేయించిన హారం కదా అని అనగానే, సరే అయితే అది నేను లక్కీ కోసం చేయించిన హారం, అది ఎలా బయటకు వచ్చిందో నాకైతే అర్థం కావటం లేదు, దాన్ని కూడా ప్యాక్ చేయండి, బిల్ పే చేస్తాను అని అనగానే, లేదు సార్ ఆ వ్యక్తి మీద పోలీస్ కంప్లైంట్ మేము పెట్టుకుంటాం, మేము చూసుకుంటాం, మీ హారాన్ని మీతో పాటు ఫింగర్ రింగ్స్ని కూడా తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉన్నప్పుడు ఇక మన మిత్రకైతే ఫోన్ కాల్ వస్తుంది కదా, ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. ఇక వెంటనే లక్ష్మి వచ్చేసేసి, లేదు జా లేదు మిత్ర గారు, నా చెల్లి జాను అలాంటిది కాదు అని అనగానే ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది పదజా పదలక్ష్మి అని చెప్పేసి మిత్ర లక్ష్మిలు ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. ఏంటే దొరికిపోయిన తర్వాత నన్నే ఎదిరిస్తున్నావు, పెద్ద చిన్న లేకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నాకేం పని నీ మీద దొంగతనం వేయవలసిన అవసరం అని చెప్పేసేసి దేవయాని అయితే జాను మీద అమాంతం చెయ్యెత్తుతుంది. జాను కూడా తన చంప పగిలిపోయిందేమోనని చెప్పేసేసి భయపడుతూ వణికిపోతూ ఉండగా లక్ష్మి వచ్చి కట్ గట్టిగా దేవయాని చేతినైతే పట్టుకుంటుంది. ఏయ్ లక్ష్మి, మధ్యలో నువ్వేంటి అంటే ఈ ఇంట్లో మీ చెల్లి ఏం చేసినా నీ సపోర్ట్తో ఎవరికీ తెలియదు అనుకున్నావా? ఇక నీ చెల్లెలు చేసింది బయటపడింది, బహుశా నీ చెల్లెలికి సపోర్ట్ నువ్వే అనుకుంటా అని చెప్పేసి దేవయాని అనగానే అప్పుడు జయదేవ్ అంటూ ఉంటాడు, దేవయాని ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? లక్ష్మికి ఎప్పుడు కూడా ఆస్తులు అంతస్తులు బంగారం మీద అసలు ఇంట్రెస్టే ఉండదు అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు మన మిత్ర అంటూ ఉంటాడు, పిన్ని ఈ హారం కనిపించడం లేదనేనా ఇందాకటి నుంచి గొడవ పడుతుంది అని అనగానే ఒక్కసారిగా మనీషా మొహంలో ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోయి షాక్కి అయితే గురి అవుతుంది. ఈ హారం ఇందాక నేనే తీసుకొని వెళ్ళాను, ఇప్పుడు ఎటువంటి గొడవలు పడద్దు దయచేసి, జాను నువ్వు ఆ హారాన్ని కాచేయలేదు సరేనా అని చెప్పేసేసి ఇక మిత్ర అయితే వాటిని లోపలికైతే తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే జయదేవ్ వచ్చి, అమ్మ లక్ష్మి ఏంటమ్మా ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే, గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు ఎవరో ఆ షాప్లో అమ్మారు మావయ్య గారు, కానీ మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే అప్పుడు మిత్ర కూడా మనీషా దేవయాని వాళ్ళు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇదేంటంటే నేను బయటకు తీసుకుని వెళ్ళిన హారాన్ని గంట కూడా అవ్వకుండానే మిత్ర ఇంటికి తీసుకొని వచ్చాడు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని భయపడిపోతూ ఉంటే జయదేవ్ వచ్చి లక్ష్మితో, అమ్మ లక్ష్మి నువ్వు ఏదో రకంగా కనుక్కోవాలమ్మా, మన ఇంట్లో ఆ హారాన్ని ఎవరు కాచేశారో తెలియాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి బయట మనకు ఎవరైనా బయట వాళ్ళు వచ్చారా లేదా అన్నది సీసీ కెమెరాలో తెలిసిపోతుంది కదా మావయ్య గారు అని చెప్పేసి లక్ష్మి సీసీ కెమెరా బ్యాకప్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా మన దేవయాని వినేసేసి, అయిపోయింది మనీషా, సీసీ కెమెరా ఫుటేజ్ అంట అని చెప్పేసి అనగానే, అబ్బా దేవుడా బయట నేను వెళ్ళింది కనిపించేస్తుంది కదా అని బయట వీళ్ళు కంగారు పడిపోయి నక్కి నక్కి ఏం జరుగుతుందని వింటూ ఉంటారు. ఈ లోపల మిత్ర, జయదేవ్, లక్ష్మి మొత్తానికి ఓపెన్ చేసి చూసేసరికి మనీషానే ఆ టైంలో పదింపావు టైంలో బయటకు వెళ్ళింది. మనీషా లోప బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కంగారు పడుతూ వెళ్ళి వచ్చింది. ఆ తర్వాత మనీషా బయటకు వెళ్తున్నప్పుడు తన బ్యాగ్ కూడా చాలా పెద్దగా ఉంది, కానీ లోపలికి ఇంటికి వచ్చినప్పుడు చిన్నగా ఉంది. ఇవన్నీ కూడా చూపిస్తుంది. మనీషా మాత్రమే బయటకు వెళ్ళింది, తర్వాత మనీషా లోపలికి వచ్చింది, అంత తప్ప ఎవరూ రాలేదు అని అనగానే, అంటే ఇంట్లో దొంగతనం చేసింది కూడా మనీషానే అయ్యుంటుంది మిత్ర అని చెప్పేసి జయదేవ్ కూడా అంటూ ఉంటాడు.
మిత్ర గారు తొందరపడకండి, ఆ గోల్డ్ షాప్ అయిన వ్యక్తి మనకి ఎవరు దొంగతనం చేశారా, ఎవరు తన దగ్గరికి అమ్మటానికి వచ్చారో తెలుసుకుంటానన్నారు కదా, ఒకసారి కాల్ చేద్దాం అని అనగానే అలాగే అని చెప్పేసి ఫోన్ తీస్తూ ఉండగా లక్ష్మి ఆయనే కాల్ చేస్తున్నారు అని చెప్పేసి అనగానే హలో చెప్పండి అని అనగానే సార్ ఆ వ్యక్తి మనీషా అనే అమ్మాయి దగ్గర నుంచి అది తీసుకున్నాడంట సార్ హారం అని చెప్పేసి అనగానే మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మన అనుమానమే నిజమైంది, ఇదంతా కూడా మనీష్ అనే చేసింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అందరూ హాల్లోకి వచ్చి మనీషా చంప అయితే పగల కొడతారు. ఇక మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మనీషా ఈ హారాన్ని కాచేసింది నువ్వే అని చెప్పేసి లక్ష్మి అనగానే నాకేం పని హారం కాచేయటానికి, నీలాంటి బుద్ధులు నాకెందుకుంటాయి అనుకుంటున్నావు అని చెప్పేసి మనీషా అయితే అంటూ ఉంటుంది. అవును నువ్వే చేసావు మనీషా, దానికి తగినట్టు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఎవరు అమ్మటానికి వెళ్ళారో ఎవరు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారో నాకు మొత్తం తెలిసింది, ఇప్పుడే గోల్డ్ షాప్ నుంచి కాల్ వచ్చింది అని చెప్పేసేసి ఇక అబద్ధం తప్పించుకోవటానికి వీల్లేదు అని చెప్పేసి అనగానే అభంశుభం తెలియని నా చెల్లెల మీద నిందలు వేస్తారా, తప్పు చేసింది మనీషా, ఇందాక చెయ్యెత్తారు కదా, మరి ఇప్పుడు తప్పు చేసింది మనీషా అని తెలిసిన తర్వాత అలా సైలెంట్గా ఉండిపోయారేంటి చిన్నత్తయ్య అని చెప్పేసి లక్ష్మి కూడా దేవయానిని నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా ఏం చేయాలో తెలియక మిత్ర నన్ను క్షమించు మిత్ర అని చెప్పేసి అమాంతం మిత్ర కాళ్ళ మీదైతే పడిపోతుంది. అందరికీ ఏమీ అర్థం కాదు, ఇదేంటిది మనీషా ఇలా మిత్ర కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించు క్షమించు అని అడుగుతుంది అని చెప్పేసేసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఒక నిమిషం మిత్ర కూడా ఏమీ అర్థం కాదు. మనీషా ముందు నువ్వులే అని అనగానే నన్ను క్షమిస్తానంటేనే నేను లెగుస్తాను మిత్ర, నువ్వు నన్ను క్షమించాలి, క్షమి క్షమించకపోతే నా వల్ల కానే కాదు అని చెప్పేసి అనగానే ముందు లే మనీషా అని చెప్పేసి మిత్ర అయితే లేపుతాడు. ఆ తర్వాత మిత్ర మనీషా అయితే మిత్రను గట్టిగా హక్ చేసుకుని I'm sorry Mitra, I'm so sorry అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. దేవయాని ఎందుకు మనీషా అంత పశ్చాత్తాపపడుతున్నావు, ఎందుకు మనీషా అలా కన్నీళ్ళు పెట్టుకొని మిత్ర కాళ్ళ మీద పడి సారీ చెప్తున్నావు, అసలు ఏమైంది చెప్తేనే కదా మాకు తెలుస్తుంది అని చెప్పేసి దేవయాని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అవును ఆ హారం తీసుకుని వెళ్ళింది నేనే ఆంటీ అని అనగానే అంత అవసరం నీకేమొచ్చింది మనీషా, నీకు డబ్బు కావాల్సి వస్తే మిత్ర ఎంతైనా ఇస్తాడు కదా అని చెప్పేసి అనగానే అవునాంటీ అదంతా కూడా నిజమే, డబ్బు నాకు మిత్ర ఇస్తాడు, కానీ మిత్రను నేను దేనికి అడుగుతున్నాను ఇవన్నీ చెప్పటం నాకు ఇష్టం లేదు, అందుకోసమే ఇదంతా చేశాను. యాక్చువల్గా ఇక మన ఇంటికి ఆ పార్వతి వాళ్ళు వచ్చారు కదా, ఆ పార్వతి వచ్చినప్పుడు సరయుతోటి నువ్వే గనక ఆ అమ్మాయిని గనక తీసుకొని వచ్చినట్లయితే తను మన నుంచి వెళ్ళిపో, నీకు తనకు ఏమైనా సంబంధం ఉందా అని నిలదీశాను. నాకు తనకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసింది సరయు. కానీ ఆ తర్వాత లీవ్ it అని వదిలేశాను. మనం కేసు గెలిచాం, అందరం హ్యాపీగా ఉన్నాం. కానీ ఆ సరయు కళ్ళు ఇంకా మిత్ర మీదే ఉన్నాయని నాకు తెలిసింది అని అనగానే, ఏంటి మనీషా సరయు మిత్రను ఏం చేయాలనుకుంది అని అనగానే, ఆ సరయు డబ్బు మనిషి ఆంటీ, ఏదైనా చేయాలి అనుకుంటుంది. నా నా ప్రేమను అడ్డు పెట్టుకుంది. మిత్ర కోసం నేను ప్రాణాన్నైనా ఇస్తానని తెలిసి ఇక కేసు గెలిచిన వెంటనే ఇక చూడు ఈ కేసులో మీ మిత్ర గెలిచి ఉంటాడు, లక్కీ మిత్ర ఒక దగ్గరే ఉండుంటారు, కానీ తర్వాత మిత్రకు సంతోషం లేకుండా చేస్తాను, మిత్రకు ఏం చేస్తానో చూడు అని చెప్పేసి నాతో ఎన్నో ప్రగల్భాలు పగిలింది. మిత్రకేమైనా అయితే నేను తట్టుకోలేనని చెప్పేసేసి నీకు ఏం కావాలి చెప్పు, నీకు పుణ్యం ఉంటుంది, ఇకనైనా మా జోలికి రావద్దని రిక్వెస్ట్ చేశాను. అలా అయితే పది లక్షల రూపాయలు ఇవ్వు అని చెప్పింది. సరే అయితే పది లక్షలతో సరయు పీడ వదిలిపోతుంది కదా, నా మిత్ర ఇక హ్యాపీగా ఉంటాడు కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ నా అకౌంట్లో పది లక్షల రూపాయలు కూడా లేవు. ఎందుకంటే నేను ఏదైనా మిత్ర కోసమే చేస్తాను, కంపెనీలో ఉంటాను కానీ ఎందుట్లోనూ కూడా ఇన్కమ్ విషయంలో నేను ఇన్వాల్వ్మెంట్ అవను. నాకు కావాల్సింది మిత్రక్షేమం, మిత్ర సంతోషం. ఇవన్నీ తెలిస్తే మళ్ళీ సరయుతో మిత్ర గొడవ పడతాడని చెప్పేసేసి కామ్గా సైలెంట్గా తెలియకోకుండా ఆ రకంగా నేనే వెళ్ళి ఇచ్చి మిత్రను కాపాడుకుందామని ప్లాన్ చేశాను. నన్ను క్షమించు మిత్ర, నీ మీద పిచ్చి ప్రేమతోనే ఇదంతా చేశాను, అంతే తప్ప ఇంకేదో ఇంకేదో కాదు మిత్ర అని చెప్పేసేసి తను నిజంగా అడ్డంగా దొరికిపోయినప్పటికీ కూడా నిజంగా మిత్ర మీద ప్రేమని చూపించేసేసి ప్రేమ వర్షాన్ని కురిపించేసినట్టుగా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నువ్వు క్షమించానంటేనే అన్నట్టుగా ముందే తనకు తానే చంపల మీద కొట్టేసుకుంటూ నానా హంగామా చేస్తూ ఉంటే మణి మిత్ర అంటూ ఉంటాడు, మనీషా మనీషా ఓకే, నువ్వు ఎందుకు చేసావో నాకు అర్థమైంది. ఆ సరయు నన్నేమీ చేయలేదు. ఒకవేళ ఇండివిజువల్గా నిన్ను ఎప్పుడైనా సరే ఇలా ట్రాక్లోకి దించితే నీ అంతట నువ్వు ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోవద్దు. ఆ సరయు ఏం చేసినా నాకు చెప్పు, సరయు అంతు నేను తేలుస్తాను అని చెప్పేసి మిత్ర అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే లక్ష్మి, ఆహా సరయుకి డబ్బులు ఇవ్వటం కోసం ఈ రకంగా చేసి ఎంత బాగా నాటకమాడావు మనీషా, చెప్తా చెప్తా నీ నాటకాలు ఇంకా ఎంతకాలం ఆడతావో చూస్తాను. ఇప్పటికే మిత్రగారు నా మీద జున్ను మీద ఎంతగానో ప్రేమ పెంచుకున్నారని అర్థమైపోయింది. ఇంకొన్ని రోజుల్లో మిత్రగారు నువ్వెవరో కూడా మర్చిపోయేంతగా నాకు దగ్గర కాబోతూ ఉంటారు. నువ్వు ఇలానే పనికిమాలిన ప్లాన్లన్నీ వేసుకొని మిత్ర చేతిలో చెంపదెబ్బలు తింటూ మిగిలిపోవడమే నీ జీవితం అవుతుంది అని చెప్పేసేసి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా అమ్మో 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 దొరికిపోయాను అనుకున్నాను, ఏదో రకంగా మేనేజ్ చేశాను అని చెప్పేసేసి మనీషా అనుకుంటూ ఉంటుంది. అయినా నేనే అమ్మాననే విషయం ఆ సరయుకి చెప్పాను కదా, నా పేరు రావద్దు అని, మరి నా పేరు ఎలా వచ్చింది, ఆ సరయుకి మామూలుగా ఉండదు అని చెప్పేసి మనీషా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి సరయు మనీషాని అడ్డు పెట్టుకొని ఆల్రెడీ మన అరవిందను కిడ్నాప్ కూడా చేయించింది కదా. మరి ఈ అరవింద కిడ్నాప్ విషయంలో సరయు మనీషాని అడ్డు పెట్టుకొని వేస్తున్న కొత్త ప్లాన్ ఏంటి రానున్న ఎపిసోడ్లో తెలుసుకుంటున్నాం. ఫ్రెండ్స్.